గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మన నియోజకవర్గంలో ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశలో ఒక మంచి ఆలోచన చేసి ఓపెన్ జిమ్లను మొదటి విడతగా 164 గ్రామాలలో 45 ఇవ్వడం జరిగింది. అందులో మాలపల్లె కూడా ఓపెన్ జిమ్ను ఇవ్వడము మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కమిటీ పర్యవేక్షణను మరి ఒక కమిటీ వేయడం జరిగింది. నియోజకవర్గ స్పోర్ట్స్ కమిటీలో మరి నియోజకవర్గ అధ్యక్షులుగా కొనసాగుతున్న పెద్దలు husnabad మాజీ సర్పంచ్ వర్యులు మేడం లింగమూర్తి అన్న గారి పర్యవేక్షణలో ఈ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ 45 జిమ్లను కొనసాగించడం జరుగుతుంది. అందులో 42 ఇప్పటికీ ఈ స్థాయిలో రావడం జరిగింది. ఇంకొక 3 కొంచెం లేటుగా అవుతున్నాయి. అవి కూడా త్వరలో కంప్లీట్ చేయడానికి మేము ముందుకెళ్తాం. అదేవిధంగా మరి మంత్రి గారిని ఒప్పించి దీన్ని కాంట్రాక్ట్ విధానంతో, టెండర్ విధానంతో మరి ఓఎస్డీ గారితో కూర్చొని సిద్ధారెడ్డి గారిని ఈ కమిటీలో ఇన్వాల్వ్మెంట్ చేసి పెద్దలు లింగమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ కమిటీ కొనసాగుతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, భవిష్యత్తులో అన్ని గ్రామాలకు కూడా ఇచ్చే విధంగా మంత్రి గారితో మరి పెద్దలు మాట్లాడడం కూడా జరిగింది. ఇవి సజావుగా కంప్లీట్ అయితే అవి కూడా అన్ని ఇచ్చేటువంటి ప్రక్రియను మొదలు పెడుతూ అభివృద్ధిలో భాగంగానే ప్రజాపాలన కొనసాగుతుంది. ఈ ప్రజాపాలన ముఖ్య ఉద్దేశమే ప్రజల భాగస్వామ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ మాలపల్లెకు ఇంత మంచి అవకాశాన్ని 5 లక్షల రూపాయలతో ఈ అవకాశాన్ని కల్పించినందుకు మరొక్కసారి మంత్రి గారికి కానివ్వండి, స్పోర్ట్స్ కమిటీ అధ్యక్షుల వారికి కానీ మిగతా వాళ్ళందరికీ మా సెక్రటరీ గారు మొదటి నుంచి కూడా మాకు అన్ని విధాలుగా గ్రామానికి సహాయ సహకారాలు అందిస్తున్న కల్పన గారికి ఈ వేదికలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
మన మాలపల్లెలో ఓపెన్ జిమ్ ఫౌండేషన్ కార్యక్రమం మనం నిర్వహించుకుంటా ఉన్నాం. కార్యక్రమంలో ఉన్నటువంటి మన గ్రామ పంచాయతీ కార్యదర్శి కల్పన మేడం గారు, ఈ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు నిర్వహిస్తున్నటువంటి మన మాజీ క్రీడాకారుడు, ఆటలంటే చాలా ఆసక్తి ఉన్న వెన్నరాజు సత్యనారాయణ రెడ్డి గారు, ఇంకా చాలామంది సోదరులు, నాకు నచ్చిన అజిత్, ఇప్పుడు వస్తున్నటువంటి సోదరులు, ప్రత్యేకంగా మాలపల్లెకు ఈ అవకాశం ఎందుకు కల్పించడం జరిగిందంటే ఇక్కడ ఒక వాలీబాల్ టీం గత 15-20 సంవత్సరాల నుంచి ఆరోగ్యంగా ఉండి చాలామంది ఆడుతున్నారు పిల్లలు. అంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఆటలు ఆడాలి, ఆటలు ఆడితే ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఆటలు, ఆరోగ్యం, అభ్యాసం, అభివృద్ధి, ఈ నాలుగు అంశాల మీద మానవ జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా సరదాగా ఆయన కబడ్డీ ప్లేయరు, ఆయన యువకుడు, కరీంనగర్లో కూడా ఆటలంటే ఆయనకు చాలా ఇష్టం కాబట్టి తను మన నియోజకవర్గంలో ఉండే 165 గ్రామాలలో ప్రతి గ్రామంలో ఇట్లా ఓపెన్ జిమ్ పెట్టాలి అనేటువంటి ఆలోచన చేసి ఇప్పుడు 47 ఓపెన్ జిమ్లు మంజూరైనాయి. ఇంచుమించు 44, 45 పనులు మొదలై కొద్దిగా ప్రగతిలో ఉన్నాయి. ఒకటి రెండు ఇంకా 2-3 రోజుల పని మొదలైతాయి. ప్రతి గ్రామాల్లో husnabad లాంటి పెద్ద గ్రామాల్లో ఒక 5-6 జిమ్ములు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ husnabadలో ఒక 2-3 జిమ్ములు ఉన్నాయి. ఒకటేమో ఎల్లమ్మ చెరువు కాడ ఉంది, ఒకటి బస్ డిపో కాడ ఉంది. ఇట్లా మనం తెల్లారి లేవంగానే ప్రతి వ్యక్తి మరి కాసేపు వాకింగ్, కాసేపు వ్యాయామం చేయడం అనేది చాలా అవసరం. ఇంకా వేరే దేశాలల్లో రోడ్డు పొంటి ఓపెన్ జిమ్ములు పెట్టిరట 20-30 ఏళ్ల క్రితం. మన దగ్గర కూడా అట్లాంటి సౌకర్యం ఉంటే బాయిల కాడికి పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఆ టైంకు ఇక్కడ కాసేపు ఓపెన్ జిమ్లా చేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగున్నప్పుడే వాళ్ళ కుటుంబం బాగుంటుంది. కుటుంబం బాగున్నప్పుడే ఆ సమాజం, ఆ దేశం, ఆ గ్రామం అభివృద్ధి అవుతుందని నమ్మినటువంటి ప్రభాకర్ అన్నకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ స్పోర్ట్స్ మెన్ అనేది ఒక సిద్ధారెడ్డి గారు రిటైర్డ్ స్పోర్ట్స్ మెన్, ఆయన స్టేట్ కరీంనగర్ స్టేడియంలో జాబ్ చేసిండు. ఆయన కూడా ఇంటర్నేషనల్ యోగా మాస్టర్గా కూడా పనిచేసి భారతదేశానికి అర్జెంటీనాలో 3 గోల్డ్ మెడల్స్ వచ్చడానికి రావడానికి ఆయన బాగా కృషి చేసిండు. ఇట్లా నిష్ణాతులైన వాళ్ళతోని నడుస్తూ ఉంది. కాబట్టి మాలపల్లె సోదరులు దీన్ని బాగా వాడుకొని ఒక వాలీబాలే కాదు, ప్రతి ఆటలో ఆరోగ్యంలో ముందుండాలి. భవిష్యత్తులో అభివృద్ధి చేసుకోవడానికి ఆరోగ్యమే అన్నిటికన్నా ముఖ్యము. హెల్త్ is wealth అన్నారు, ఆరోగ్యం మహాభాగ్యం. ఈ కొటేషన్ మీద మనం అంతా బాగుండాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.